హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? పెళ్ళి అయ్యి చాలా డేస్ అయిపోతుంది. పెళ్ళి అయ్యి అందరు ఇక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిన తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను. అస్సలు టైం దొరకలేదు ఎడిట్ చేయడానికి. ఇదైతే పచ్చని పందిరి రోజు మార్నింగ్ దేవుడికి బోనం తీస్తున్నారు. ఇంటి దగ్గర నుంచి టెంపుల్ దగ్గరికి ఇట్లా బోనం తీసుకొని వెళ్ళి అక్కడ సమర్పించేసి వస్తున్నారు. ఒక్కో ఏరియాని బట్టి ఒక్కో ట్రెడిషన్ అసలు చేంజ్ అవుతూ ఉంటుంది. మా సైడ్ అయితే ఇట్లా బోనం తీసుకెళ్ళేది అస్సలు లేదు. ఇంతకు ముందు ఉందా అంటే అప్పుడు కూడా ఉన్నట్టు అనిపించలేదు. ప్లేస్ని బట్టి ఒక్కొక్క ఇంటి పద్ధతిని బట్టి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా ట్రెడిషన్. ఫుల్ ఎండ కొడుతుంది చూడండి, ఎండకి వాళ్ళ కాళ్ళు కాలిపోతున్నాయి పాపం అసలు. నేను ఎగ్జాక్ట్గా వాళ్ళు బయలుదేరే టైంకి వచ్చా. సో ఇంకా నా వల్ల కాలేదు, అప్పటికే ఎండకు వచ్చేసా అని చెప్పి నేను వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నాను. వెళ్ళందే బెటర్ అయింది. పాపం వాళ్ళు వచ్చి కూర్చొని ఎంత ఫీల్ అవుతున్నారు చూడండి.
మరి
మధుకైతే ఏడుపు వస్తుంది, కాళ్ళు కాలనే నాకు ఇంకో 10 years వరకు ఇది గుర్తుంటుంది అని, నువ్వు మిస్ అయిపోయినావు, నిన్ను తీసుకెళ్లాల్సింది అసలు అని చెప్పి అంటుంది. వచ్చి ఎక్కడ వాళ్ళు అక్కడ పడిపోయినారు పాపం, అంత ఎండకి ఫుల్ కాళ్ళు కాలినాయంట. ఇంకా మధు ఎక్స్పీరియన్స్ చెప్తుంది చూడండి. జ్యోతి అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంటే నార్మల్గా ఈ ఎండలో చెప్పులు లేకుండా నడవడమే గ్రేట్ అంటే, ఇంకా వేడి వేడి దీపం తలపైన పెట్టుకొని అంత దూరం, ఇంకా ఆ స్టెప్స్ పైన ఉన్న మార్బుల్ చాలా కాలిందంట అసలు. చేతులు వదిలేసిన నేనైతే ఏమైందో అనుకున్నా, నాకు ఒక నిమిషం అర్థం కాలేదని చెప్తుంది.
ఇంకా కాసేపు అట్లా.
కూర్చొని మాట్లాడుకుంటున్నాము అందరము, ఇల్లంతా చుట్టాలతో హడావిడిగా ఉంది. మధు అయితే అందరికీ చెప్తుంది వీడియోలో ఇటు చూడండి యూట్యూబ్లో వస్తారు అది ఇదని నాకు ఫ్రీ ప్రమోషన్ చేస్తుంది. ఏమో ఎవరు ఏమనుకున్నా కొంతమందికి నవ్వు కూడా వస్తుండొచ్చు. కాకపోతే వ్యూస్ ఛానల్ అది ఇది అంతా పక్కన పెడితే ఇదంతా ఒక టైంలో చూసుకుంటే మాకు చాలా మెమొరబుల్గా ఉంటుంది కదా, ఇట్లా టైం స్పెండ్ చేసాం హ్యాపీగా అని చెప్పి, అందుకోసమైనా ఇవి ఒక మెమొరీగా ఉంటాయని చెప్పి వాళ్ళు కూడా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. పక్క నుంచి అంకుల్ ఇదంతా వింటూ చిట్టి హాయ్ అని చెప్తున్నాడు. ఆంటీ అంకుల్ కూడా చూడండి చూడండి వీడియోలో మీరు వస్తారు వస్తారని అందరికీ చెప్తున్నాడు. అంకుల్ హాయ్ అని చెప్తే అంకుల్ హాయ్ చెప్పినట్టు లేదు, జ్యోతికి బాయ్ అని చెప్పినట్టు ఉంది అని అంటుండే జగ. పాపం జ్యోతి ఎట్లా చూస్తుందో చూడండి. కానీ జ్యోతి చాలా లక్కీ, ఎందుకంటే పెళ్ళైనా కూడా వేరే ఊరికి వెళ్ళకుండా అంకుల్ వాళ్ళు సిటీలోనే ఉంటారు, అది సిటీలోనే ఉంటుంది, ఎప్పుడంటే ఎప్పుడు వెళ్ళొచ్చు, చాలా దగ్గరగా ఉంటుంది. ఈ విషయంలో మాత్రం అది చాలా లక్కీ.
బట్ ఎంత దగ్గరగా
దగ్గరగా ఉన్నా కూడా పెళ్ళి అనే దాంతో మిస్ అయిపోతాం అనేది ఒక ఫీలింగ్ కంపల్సరీ ఉంటుంది కదా. సడన్గా సాడ్ అయినట్టుగా అనిపించింది. అదేం కాలేదు, నేనే ఊరికే అట్లా ఫన్నీగా ఏడవకపోయినా ఏడ్చినట్టు చేసేసాను. ఫస్ట్ నుంచి లడ్డు వాళ్ళ ఫ్యామిలీ కూడా దానికి అలవాటే కాబట్టి పెద్ద చేంజ్ ఏమి ఉండకపోవచ్చు, లైఫ్లో హ్యాపీగానే ఉంటుంది, నార్మల్గానే ఉంటుంది అని అనిపిస్తుంది. ఇక్కడ చూడండి మా పెద్దక్క నాకే హారతిస్తుంది.
ఇది మైలపోల్లో. ఇక్కడ మధు పెద్ద మనిషిలాగా హారతి పట్టుకొని తిరుగుతుంది. నార్మల్గా మన రిలేటివ్స్ పెళ్ళిళ్ళలో మనం ఎక్కడో మూల కూర్చొని ఉంటాం. అదే మన ఫ్రెండ్ పెళ్ళిలో మనకి ఇచ్చే ఇంపార్టెన్స్ చూడండి ఎట్లుందో. ఎందుకో జ్యోతి పెళ్ళిలో సడన్గా మాకు పెద్ద మనుషుల హోదా వచ్చేసింది. పెద్దవాళ్ళు చేసేవన్నీ కూడా మాతో పాటు చేయించినారు ఆంటీ అంకుల్ వాళ్ళు. ఇక్కడ మైలపోలు తీస్తున్నారు. ఇది కామన్గా మన సైడ్ కూడా ఇట్లానే చేస్తారు. అండ్ చేసిన తర్వాత మా సైడ్ అయితే యూజువల్గా 5 మెంబర్స్ 9 మెంబర్స్తో చేపించి ఆపేస్తారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరితో చేపించినారు. అందులో నేను కూడా చేసా. ఇంత అఫీషియల్గా ఏ పెళ్ళిలో కూడా నేను వెళ్ళి ఇట్లా చేయలేదు. ఫస్ట్ టైం ఇక్కడ జ్యోతి పెళ్ళిలో ఆ ఛాన్స్ వచ్చింది. మస్తు అనిపిస్తుంది. జ్యోతి కూడా నాకు లేట్గా పెళ్ళి అవడం వల్ల మీ ఇద్దరితో ఇట్లా చేయించుకునే ఛాన్స్ వచ్చింది అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ బోనం తీసి వచ్చింది కాకుండా ఇక్కడ ఇంట్లో పెళ్లి పోచమ్మకి మళ్ళీ నైవేద్యం పెడతారంట. ఇది కూడా ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నా. మా సైడ్ ఇట్లా చేయరు, ఒకప్పుడు చేస్తుండే అంట. కానీ లేని కల్చర్స్ అన్నీ ఇన్వాల్వ్ అయిన తర్వాత ఉన్న అన్నీ మర్చిపోతున్నాం కదా, అట్లా అది కూడా తీసేసినారేమో. ఇక్కడ పాట పాడుతున్నారు వాళ్ళంతా కూర్చొని అక్కడ నైవేద్యం సమర్పిస్తూ పాట పాడుతున్నారు. అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ పసుపు కొట్టినాం అని చెప్పి ఇవన్నీ అరేంజ్ చేసి ఇట్లా పసుపు దంచినారు. మాకైతే పెళ్లి పనులు స్టార్ట్ చేసే ముందు ఇట్లా పెడతారు. వీళ్ళకి అప్పుడు పెడతారంట, మళ్ళీ పెళ్ళి ముందు రోజు కూడా ఇట్లానే పెడతారంట. వీళ్ళకైతే బ్యాక్ టు బ్యాక్ చాలా ఈవెంట్స్ ఉన్నాయి. ప్రతి ఈవెంట్కి ఒక డేలో అది ఒక 6 to 7, 7 8 saris change చేసుకుంది. అమ్మో అనిపించింది. మా సైడ్ అయితే ఇన్ని ట్రెడిషన్స్ ఏం లేవు. తర్వాత లంచ్ చేసేసాం. ఈవినింగ్ అయిపోయింది. కొబ్బరి బొండం డెకరేషన్ చేసిన పెయింటింగ్స్ ఉంటే మా చిన్నారి గోల గోల చేసి వాటితో ఆడుకుంటుంది. తర్వాత మేము పైకి వచ్చేసినాం. పైన అంతా హల్దీ డెకరేషన్ చేసింది.
జ్యోతి పెళ్ళి అని అనుకున్నప్పటి నుంచి
ఇంకా కొన్ని కొన్ని అనుకుంటాం కదా, ఈ షాపింగ్ చేయాలి, అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి అని. అందులో ఫస్ట్ అండ్ మంచిగా సక్సెస్ అయ్యిందంటే మాత్రం మా ట్రాన్సిషన్ వీడియో. ప్రతి ఈవెంట్కి చేసుకోవాలనుకున్నాము. కొన్ని కొన్నింటికి మిస్ అయిపోయినాం. పెళ్లి కూతురు ఫంక్షన్ది అట్లా కొన్ని మిస్ అయిపోయినాం. కానీ మ్యాక్సిమం చేసుకోవడానికే ట్రై చేసాం అవైలబుల్గా ఉన్నప్పుడు. ఇంకా అందరు కపుల్స్ కపుల్స్ వెళ్ళి రాస్తున్నారు. మా హస్బెండ్ రాలేదు కదా, నాకు తోడుగా మా చిన్నారు వచ్చింది. పాపం ఇది ఏమో చేపిస్తుంది ఏంటా అని అట్లా వింతగా చూస్తుంది. కానీ ఇవన్నీ ఇంట్రెస్ట్ మా చిన్నారికి మాత్రం ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంటుంది. పసుపు కుంకుమ ఇట్లాంటివి ఉంటే నాకెందుకు పెట్టలేదు, నాకు కూడా కావాలి అన్నట్టుగా ఎంజాయ్ చేస్తుంది ఇట్లాంటివన్నీ. నార్మల్గా నీ పెళ్ళి ఎప్పుడు, నీ పెళ్ళి ఎప్పుడు అని డిస్కషన్ వచ్చినప్పుడు వీళ్ళు ఎప్పుడు అంటుండే, నీ పిల్లలు పెద్ద అయిన తర్వాతనే చేసుకుంటాలే, నువ్వు వాళ్ళని తీసుకొని వస్తాలే నా పెళ్ళికి అని. నిజంగా దేవుడు ఓకే అనుకుంటాడేమో, అవే నిజమైనాయి. హల్దీ అయిపోయిన తర్వాత ఇంకా మా ఇంటికి దూరం అని చెప్పి హరిత వాళ్ళ రూమ్కి వచ్చేసాం. చిన్నారికి మాత్రం ఫుల్ ప్యాంపరింగ్ దొరికింది. పడుకుంది కదా, ఇంకా కింద పడుకోబెట్టేసే అంటే కాసేపు ఉండనివ్వక్క, నేను ఇలానే ఎత్తుకొని ఉంటాను, నా దగ్గర ఉండనివ్వు అని అంటుంది.
ఆ రోజు ట్యూస్డే, నేను నాన్ వెజ్ తిననని చెప్పి 12:30 తర్వాత మటన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం మెరిడియన్ నుంచి. మధు హైదరాబాద్కి వస్తే ఫుల్ ఫుడ్ క్రేవింగ్స్ ఉంటాయి, బయట ఫుడ్ ఎంజాయ్ చేసి వెళ్ళాలని అనుకుంటుంది. అందులో పాటే ఈ మెరిడియన్ బిర్యానీ తినేసి మాట్లాడుకొని పడుకునేసరికి 2 అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి పెళ్ళికి వెళ్ళాలి. అంతే ఈ వీడియో. Bye bye.